హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఆగస్టు ఒకటి నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. సో కొత్త స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తీసుకొచ్చారు. అలాగే వీళ్ళందరూ జూలై ముప్పై ఒకటో తేదీలోగా పెన్షన్లకు సంబంధించి ఎంపీడీఓ లాగిన్లో అప్రూవల్ చేయించాలి. అప్పుడే వీళ్లకు పెన్షన్లు మంజూరు అవుతాయి. అలాగే ఈ స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి కాకుండా నార్మల్గా కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది ఎప్పుడు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు. అలాగే యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుండి అవకాశం ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఈ నెల ముప్పై ఒకటో తారీఖులోపు ఎవరైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు కూడా భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయారో ఆ మహిళలకు అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు ఎవరైనా సరే అప్పట్లో గ్రామ వార్డు సచివాలయ అధికారులు సర్వేకి వచ్చినప్పుడు, అంటే వారు మీ వివరాలు తీసుకోవడానికి వచ్చినప్పుడు మీరు అందుబాటులో లేకపోతే ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ని కలిసి మీ భర్త డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే మీరు మళ్ళీ ఈ స్పౌజ్ పెన్షన్లకు అర్హత సాధిస్తారు. సో మీరు ఈ జూలై ముప్పై ఒకటో తేదీలోపు ఇలా చేస్తే మీకు అప్రూవల్ ఇస్తారు. సో కొత్త పెన్షన్లు మంజూరీ అవుతాయి. అలాగే ఎవరైతే ఒక డెబ్బై ఏడు వేల మందికి స్పౌజు గత నెలలోనే మంజూరీ అయిపోయింది అంటే గత నెలలోనే ఈ స్పౌజ్ పెన్షన్లను పంపిణీ చెయ్యాలి. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. సో ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఖచ్చితంగా వారికి కూడా పెన్షన్ ఇస్తున్నారు. ఆల్రెడీ ఈ డెబ్బై ఏడు వేల మందికి పెన్షన్లు మంజూరు అయిపోయింది కాబట్టి ఆగస్ట్ ఒకటి నుండి వీరికి పెన్షన్లు ఇచ్చేస్తారు. అలాగే ఇప్పుడిప్పుడే అప్రూవల్ అవుతున్న వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఇస్తారు. అలాగే మిగిలిన వారికి అంటే యాభై ఏళ్ళ పెన్షన్లకు కానీ వితంతు పెన్షన్లకు కానీ, అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయి ఉంటే ఆ మహిళలకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. సో వారికి కూడా త్వరలో అవకాశం ఇవ్వబోతున్నారు. సో యాభై సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి కూడా కసరత్తు చేస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా త్వరలో పంపిణీ చేస్తారు. సో యాభై సంవత్సరాల పెన్షన్లకు అప్లై చేసుకోవాలంటే మీకు రేషన్ కార్డు ఉండాలి.
ఆధార్ కార్డు ఉండాలి. అంటే ఆధార్ కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. ఇట్లా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీకు పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పెన్షన్లు అంటే ఎవరికైతే ఈ అరవై సంవత్సరాలు నిండి ఉంటాయో వారికి వృద్ధాప్య పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు. అలాగే దివ్యాంగులందరికీ రెండు రకాల పెన్షన్లు వస్తాయి. నలభై శాతం కంటే వైకల్యం ఉంటే ఆరు వేల రూపాయలు ఇస్తారు. అలాగే ఎనభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉంటే పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. అలాంటి వాళ్ళకు సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే వారికి కూడా ఛాన్స్ ఇస్తారు. సో ఈ విధంగా ఆగస్ట్ నెల పెన్షన్లకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.